నలభై ఏడో డివిజన్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభకు ఆహ్వానం. అనంతపురం నగరంలోని నలభై ఏడో డివిజన్లో పదో తేదీ నిర్వహించబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ మా బహిరంగ సభకు నలభై ఏడో డివిజన్లో క్లస్టర్ ఇన్ఛార్జ్ దళవాయి రమాదేవి ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి మహిళలకు సాంప్రదాయంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా డివిజన్లోని మహిళలకు అందరూ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా అభివృద్ధి చేస్తున్నారని ఈ మహాసభకు స్వచ్ఛందంగా విచ్చేసి జయప్రదం చేస్తామని తెలియజేసినట్లు తెలిపారు. కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్లు ఘనంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ద్వారా ప్రజలు ఎంతో లబ్ధి పొందాలని మన అనంతపురంలో రాష్ట్రవ్యాప్తంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభ ఏర్పాటు చేయడం గర్వకారణమని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు, కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా హాజరవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని ప్రజలందరికీ వివరించే ప్రచారంలో కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వన్నూరు డైరెక్టర్లు పోతుల లక్ష్మీ నరసింహులు, పరమేష్, కడియాల కొండన్న, నరసింహమూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ సంవత్సర కాలంలోనే పూర్తి చేసినందుకు అనంతపురం నగరంలో గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి నేతృత్వంలో స్థానిక రామ్నగర్ ఇంద్రప్రస్థ ఎంజీఆర్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున సక్సెస్ సభ నిర్వహిస్తున్నాం. ఈ సభకు అనంతపురం నగరంలో ఉన్నటువంటి ప్రజానికాన్ని ఆహ్వానించడానికి నలభై ఏడవ డివిజన్లో పర్యటిస్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మహిళలు అంటున్నారు, అన్న ఇంతకుముందు మేము ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళము, ఏదన్నా పుణ్యకార్యాలు కానీ వెళ్ళాలన్నా కూడా ఇంట్లో ఒకరు మాత్రమే వెళ్ళేటువంటి వాళ్ళము. ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి మా కుటుంబ సమేతంగా కూడా పోవడానికి వీలు కల్పించినటువంటి మహానుభావుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అంటున్నారు. అదేవిధంగా జిల్లాలో మాత్రమే తిరిగేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి వైసీపీ శ్రేణులంతా కూడా ప్రచారం చేసినారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనేటువంటి కుట్రలు పన్నారు. కానీ గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ అన్న గారు రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా మహిళ ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పినందుకు నారా లోకేష్ అన్న గారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నామని స్థానిక మహిళలు అంటున్నారు. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు అందరూ కూడా పెన్షను మూడు నెలలు ఎలక్షన్ల తర్వాత అధికారంలోకి మనమే వస్తున్నాము, మూడు నెలలు బకాయి ఉన్నటువంటి పెన్షన్తో కలిపి ఏడు వేలు ఇస్తామంటే ఆ రోజు వైసీపీ వాళ్ళందరూ కూడా మా ఇంటి దగ్గరికి వచ్చారు. స్థానిక శాసనసభ్యులు అనంత వెంకట్రామరెడ్డి గారు ఆనాడు అవన్నీ కూడా ఉత్తమ మాటలు, మీరు నమ్మొద్దండి అని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి ఏడు వేల రూపాయలు ఇచ్చారు. ఈ విధంగా ప్రతి విషయంలో కూడా ముఖ్యమంత్రిగా అంటే నారా చంద్రబాబు నాయుడే అనేటువంటి పద్ధతుల్లో పాలన కొనసాగిస్తున్నాడు. మా ఇంట్లో ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా అందరికీ కూడా తల్లికి వందనం డబ్బులు కూడా ఇచ్చారు. ఈరోజు విమర్శించడానికి, తప్పు పట్టడానికి ఎక్కడా కూడా అవకాశం ఇవ్వకుండా కూటమి ప్రభుత్వం పనిచేస్తా అంటే స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు రైతులకు యూరియా దక్కడం లేదు, అన్నీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పి అన్నీ కూడా అసత్య ప్రచారాలు చేసి పబ్బం గడుపుకోవాలని రేపు తొమ్మిదో తారీఖున కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు పో చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఆర్డీఓ కార్యాలయాలకు వెళ్ళి వినతి పత్రాలు ఇస్తూ ఉంటున్నారు. అంటే వీళ్లకు సిగ్గుందా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నాం. అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఆనాడు రైతులను పట్టించుకున్న పాపాన పోలే. ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది కాబట్టి మేము పెద్ద ఎత్తున సభ నిర్వహిస్తా అంటే దాన్ని బదనాం చేయాలా, ప్రజల్లో తప్పుడు ప్రచారం తీసుకుపోవాలని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారు. అసెంబ్లీకి రావయ్యా, మీరు గెలిచారు కదా అంటే అసెంబ్లీకి రానంటాడు. చిన్నపిల్లడు మాత్రం మారం చేస్తున్నాడు. ఇటువంటి వైఖరిని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందుకనే అనంతపురం నగరంలో ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు ప్రజలందరూ కూడా విశేష స్పందన వస్తుంది. ఖచ్చితంగా అనంతపురం నగరంలో నిర్వహించే ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేది ఒక చరిత్ర సృష్టిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.